సేమ్ ఇది ఇట్లా ప్రోగ్రామాటిక్గా ఎలా క్రియేట్ చేస్తాము టాస్క్ అనేసి. మీరు లైక్ టాస్క్ కూడా ఏమైనా టూల్స్ పంపించాలంటే ఎలా పంపించవచ్చు అనేసి. ఇందాక ఏజెంట్స్ టూల్స్ ఎలా పంపించాలో చూసాం కదా, సిమిలర్గా టాస్క్స్ టూల్స్ కానీ పంపించవచ్చు అనమాట ఇక్కడ. సో ఇది like different ways how can you అనేసి ఇలాగ అనమాట. సేమ్ క్రూకి మనం ఇందాక క్రూస్ క్రియేట్ చేసాం కదా, క్రూ కిక్ ఆఫ్ అని పెట్టేసి క్రూ లోపల అన్ని పెట్టి, దానికన్నా ఇంకా అడిషనల్గా ఏమని చేయాలంటే ఇక్కడ చూడు, బిఫోర్ క్రూ కిక్ ఆఫ్ అనేసి, ఆఫ్టర్ కిక్ ఆఫ్ అనేసి. అంటే కిక్ ఆఫ్ అయిన తర్వాత నువ్వు ఏమైనా చేయాలన్నా, అంటే నువ్వు కాల్ చేస్తావు కదా, మనం ఇక్కడ రాసిన చూస్తే ఇక్కడ క్రూని కిక్ ఆఫ్ చేసాం కదా మనము. ఈ కాల్ చేయక ముందు ఏమన్నా కానీ ప్రీ ప్రాసెసింగ్ చేయాలన్నా, కాల్ చేసి రిటర్న్ చేసే ముందు ఏమన్నా చేయాలన్నా కానీ ఇలా రాసుకోవచ్చు అనమాట. బిఫోర్ కిక్ ఆఫ్ అంటే అది దీన్ని హిట్ చేయక ముందే ఇక్కడ జరుగుతుంది ఏమన్నా. మళ్ళీ హిట్ చేసి రిటర్న్ చేస్తుంది కదా, రిటర్న్ చేసే ముందు ఇక్కడ బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్స్ అనేసి అవి చేయాలన్నా కానీ కస్టమైజ్ చేసుకోవచ్చు దీంట్లో. Easy easy ways of creating the నువ్వు క్రూ ఏఐ అనేది సింపుల్ అనమాట. నువ్వు ఏమైనా అప్లికేషన్ చేయాలంటే కోడింగ్ హెవీ ఉండదు, సింపుల్గా నువ్వు మేనేజ్. లాంగ్ చైన్ అనేది హెవీ కోడ్ బేస్డ్ ఏజెంట్స్ అనమాట. అది వెరీ కాంప్లికేటెడ్ ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ చూస్తే నీకు మన టూల్స్ గురించి మాట్లాడుకోవడం లేదు కదా. ఇక్కడ చూడు, దీన్ని ఇన్స్టాల్ చేయాలి, దానికి pip install crew AI tools అనేసి. సో టూల్స్ వస్తాయి నీకు, ఇంపోర్ట్ చేసుకోవచ్చు టూల్స్ నుంచి డైరెక్ట్ కానీ ఇవంతా. సో ఇక్కడ మనం ఇది పంపించుకోవచ్చు సెర్చ్ అనేసి. బట్ వీటన్నిటికీ ఏపీఐ కీలు కావాలా. ఇప్పుడు సెర్చ్ యూస్ చేయాలంటే ఈ ఏపీఐ కీ కావాలా మనకి, అది అవసరం లేదనుకో. మీరు కావాలంటే ఇది ట్రై చేయొచ్చు. ఏది ఫైల్ రీడ్ టూల్స్ అనేసి నీ లోకల్ కదా అది, ఇది ఈవెన్ వెబ్ సెర్చ్ కూడా యూస్ చేసుకోవచ్చు. వెబ్ సెర్చ్ కూడా ఏం ఓపెన్ కీస్ అవసరం లేదు. ఈ రెండు వాడుకోవచ్చు మీరు. ఇక్కడ చూడు, సింపుల్, దీనికి ఈ ఏజెంట్కి ఇది పంపిస్తారనమాట టూల్స్. సింపుల్గా టూల్స్ పంపించి కాల్ చేసేయడం అంతే. ఇట్లా టూల్స్ క్రియేట్ చేసుకొని ఆ టూల్స్ని పంపిస్తారు. ఇక్కడ క్రూ ఏ టూల్స్ వాడుకుంటే, నీ ఓన్గా టూల్స్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే ఈ వేలో మనకు గుర్తుంది అక్కడ మన కోడ్లో ఆ టూల్స్ అనేది వచ్చింది మనకి. మీరు సరిగ్గా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఇక్కడ ఒకటి కదా టూల్స్ లోపల క్రియేటివ్. సో దీన్ని ఎక్స్టెండ్ చేసుకొని బేస్ టూల్ని నువ్వు ఇది క్రియేట్ చేస్తే అది నీ ఓన్ టూల్గా కన్వర్ట్ చేసుకుంటుంది అనమాట.
ఈ టూల్కి ఇక్కడ నేమ్ ఇస్తావు, డిస్క్రిప్షన్, ఏమన్నా ఆర్గ్యుమెంట్స్ కావాలంటే ఆర్గ్యుమెంట్స్ ఇస్తావు. మళ్ళీ ఇది టూల్ రన్ అవుతుంది ఇక్కడ. ఆ టూల్స్ని ఎలా రిజిస్టర్ చేసుకుంటావు అంటే, ఇది నీ ఓన్ టూల్ కదా, సేమ్ ఇలా ఆబ్జెక్ట్ క్రియేట్ చేసినాము, ఇట్లా ఇక్కడ ఇలా క్రియేట్ చేసినాము, అట్లా నీ ఓన్ ఆబ్జెక్ట్ క్రియేట్ చేసుకొని ఇంటిగ్రేట్ చేస్తాం అనమాట. That is the way. అది ఒక వేలో ఒక వే ఆఫ్ టూల్ క్రియేషన్ అనమాట. అండ్ ఇంకా సింప్లెస్ట్ వే కావాలంటే సింపుల్గా డెకరేటర్ పెడతావు నువ్వు. ఇక్కడ చూడు, ఇది ఇంకా సింపుల్. టూల్ పెట్టుకొని @tool decorator fetch the data అనేసి. ఇది ఇంకా simplest way of creating the tool అనమాట. సింపుల్ అనోటేషన్ పెట్టేసినామంటే వర్క్ అవుతుంది. ఈ ఒక్కదానికి ఇక్కడ అనోటేషన్ పెట్టేటప్పుడు ఈ అనోటేషన్ లోపల నేమ్ రాస్తావు కదా, ఆ నేమ్ అనేది నీకు ఇక్కడ ఉంచుడు. మళ్ళీ ఈ అనోటేషన్ నేమ్ అనేది నీ క్లాస్ నేమ్ అవుతుంది. ఇక్కడ ఈ రెండు ఒకటి ఉంది క్వరీ, దాని ఫెచింగ్ the something, system operations, ఇట్లా there is a multiple ways అనమాట. క్రియేషన్ టూల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్, బాగా గుర్తుపెట్టుకోండి. How to create a tool అనేది మీరు చూడండి. లైక్ మెయిన్ ఇక్కడ ఏమైనా మోస్ట్లీ యూస్ చేసేది మేము ఇదే అనమాట. ఎలా అంటే టూల్ డెకరేటర్ అని ఇక్కడ వాడతాం మేము. టూల్ డెకరేటర్ వాడేసి యూజ్ చేసుకునేస్తాం అనమాట. చూస్తే simple example, multiplication tool multiply చేశాడు, ఈ టూల్ని ఇక్కడ రిజిస్టర్ చేశాడు చూడు, మల్టిప్లికేషన్ టూల్ అనేసి. ఈవెన్ నీకు ఆ క్లాసు ఎక్స్టెండ్ ఏం అవసరం లేదు. నీ ఫంక్షన్ రాసుకొని దానిపైన @tool పెట్టేస్తే టూల్ అయిపోతుంది అది. సో దాన్ని స్ట్రైట్ ఫార్వర్డ్గా నీ ఏజెంట్లో వాడుకోవచ్చు. This a multiple way, this the easiest way అనమాట. ఏమన్నా క్వశ్చన్స్ ఉన్నాయా ఇక్కడ టూల్స్ గురించి? నీకు మానస?
లేవు, అర్థమైంది.
సో మేము మెయిన్ ఫోకస్ చేయాల్సింది ఏజెంట్, టాస్క్, క్రూసు, టూల్స్ అనమాట. ఇవి నాలుగే మీకు మెయిన్గా వస్తాయి. రిమైనింగ్ ఇవన్నీ ఇంపార్టెంటే, బట్ స్టిల్ మీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ నాలుగు నేర్చుకోండి. ఇంకా ఇక్కడ చాలా చూస్తే ఇంకా చాలా చాలా ఉన్నాయన్నమాట డిఫరెంట్ టూల్స్. టూల్స్ కింద ఏ టూల్స్ వస్తాయి అనేసి. టూల్స్ ఇంపార్టెంట్ బాగా, ఎందుకంటే ఏజెంట్ మల్టిపుల్ పని చేయాల్సి వచ్చేటప్పుడు టూల్స్ ఇంపార్టెంట్ అనమాట. ఇంకా సింపుల్స్ కానీ చాలా ఉన్నాయి. ఇది క్రూ ఏ నేర్చుకోండి, బాగా హెల్ప్ అవుతుంది మీకు. మేజర్గా టూ థింగ్స్ అనమాట. ఒకటి వచ్చి లాంగ్ చైన్, ఒకటి వచ్చి లాంగ్ చైన్ మీకు ఎప్పటికీ బేసిక్గా అడిగేది లాంగ్ చైన్లో ఉన్న ఇది ఏజెంట్స్ కానీ, లేకంటే క్రూ యొక్క ఏజెంట్స్ కానీ అంతే. ఈ రెండే ఇంపార్టెంట్ మీకు.
LangChain agents కూడా. Build an agent using the LangChain అనమాట. ఇక్కడ వాడు క్లియర్గా చెప్తాను నీకు ఎలా బిల్డ్ చేసుకోవచ్చు ఏజెంట్స్, సెటప్ ఎలాగా, జూపిటర్ నోట్బుక్లు ఎలాగా అనేసి. సో క్లియర్ గైడ్ లైన్స్ ఇస్తాడు how to build అనేసి. ఇది వన్ నేర్చుకోవచ్చు. అండ్ సెకండ్ వన్ వచ్చి క్రూ ఏఐ. ఇది ఫ్రేమ్ వర్క్. ఈ టూ వేస్లోనే హెల్ప్ అవుతుంది మీకు ఎలా బిల్డ్ చేయొచ్చు అనేసి. సో ఇది అబౌట్ the AI agents కానీ ఏజెంటిక్ ఫ్రేమ్ వర్క్ కానీ క్రూ ఏఐని యూస్ చేసుకొని ఎలా చేసుకుంటాం అనేసి. ఓకే. ఎందుకు సేవ్ అవ్వట్లేదు? Fine, save to the current file. Okay, ఇది ఓకే. 5 అయింది టైము. బ్రేక్ ఏమైనా తీసుకుంటారా లేకపోతే ఇంకో చిన్న కాన్సెప్ట్ ఉంది మీకు చెప్పాలంటే. మనకు ఇప్పుడు two different concepts pending మిగులుతాయి మీకు. ఒకటి వచ్చేమో how to connect the different LLMs అనేసి. How to connect different LLMs. Just forward, just మీరు ఏం నేర్చుకున్నారు, ఓన్లీ ఓలామని ఎలా వాడుకోవాలని నేర్చుకున్నారు అంతే. అంత మీకేం తెలియదు కదా, ట్రై కూడా చేయలేదు మీరు. ఓపెన్ అయితే ఎలా కనెక్ట్ చేస్తారో ఏమి అనేసి. Second one is how to request, what is the request type and response, right? API calls అనొచ్చు. ఏపీఐ కాల్స్ ఎలా ఉంటాయి మీరు ఇంతవరకు చూడలేదు, ఎందుకంటే ఇంటర్నల్గా మీరు ఓలామా యూస్ అయినారు కాబట్టి మీరు ఎప్పుడు రిక్వెస్ట్ ఫార్మాట్ రెస్పాన్స్ ఫార్మాట్ పెద్దగా కన్సిడర్ చేయలేదు. అది కూడా మీకు. అండ్ థర్డ్ వన్ డిప్లాయ్మెంట్స్ అనమాట, ఎలా డిప్లాయ్ చేస్తారు అనేసి, deploy LLMs. And fourth topic వచ్చి proxy deployments. Proxy deployment. Fifth topic వచ్చి రేట్ లిమిట్.
Rate limit. Sixth topic వచ్చి హెల్యూసినేషన్. ఇవన్నీ చిన్న చిన్న టాపిక్స్.
ఉమ్,
ఇవి ఖచ్చితంగా తెలియాల్సిన టాపిక్స్ అన్నమాట.
ఉమ్.
ఎట్లా ఈరోజు డిస్కస్ చేస్తామా లేకపోతే రేపు డిస్కస్ చేస్తామా ఇవి?
రేపు చేసుకుందాం. రేపు ఈవినింగ్.
రేపు ఈవినింగ్ ఓకే.
లేకపోతే ఒక 2 అవర్స్ బ్రేక్ తీసుకుంటారు మీరు? థియరిటికల్ ఉందా? రేపంటే రేపు మళ్ళీ నాకు ఆఫీస్ పని ఉంది కొంచెం. 1 అవర్ బ్రేక్ తీసుకోండి.
ఓకే.
వర్క్స్ ఉన్నాయా?
ఆ, ఆహా, లేదు.
ఏమైనా అవుటింగ్ ప్లాన్స్?
ఆహా.
నేను ఇది చెప్తాను. ఇది మీకు ప్రాక్టీస్ సెషన్స్ ఏమి ఉండదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ షేరింగ్ అంతే. How to LLMs కానీ, ఏపీఐ కాల్స్ ఎలా చెక్ చేయాలి, రెస్పాన్స్ టైప్స్ ఎలా వస్తాయి, ఏ మోడల్ని ఎక్కడ వెరిఫై చేయాలనేసి,
okay. ఉమ్, ఉమ్,
డెప్లాయ్ ఎల్ఎల్ఎమ్స్ని ఎలా డెప్లాయ్ చేయొచ్చు, what is the way అనేసి.
ఉమ్,
గా మీరు డిప్లాయ్ చేయలేరు, that is different question. ఎలా డిప్లాయ్ చేయాలో నేర్చుకోవాలి.
ఉమ్,
Second one is proxy deployment. Proxy deployments అంటే ఎలా ఉంటాయి, ఎందుకు అవసరం అనేసి, రేట్ లిమిట్, హాలూసినేషన్ అంతా నీకు మాక్సిమం 1 అవర్లో కంప్లీట్ చేయొచ్చు అంతా టూ సెషన్లో. ఒక పని చేయండి మీరు, 1 అవర్ కానీ అట్లా ఎంతసేపు తీసుకుంటారు బ్రేక్?
ఉమ్. ఆ, మీ ఇష్టం, అంటే ఎంత ఫాస్ట్ గా ఫినిష్ చేయగలిగితే అంత బెస్ట్ కదా.
కరెక్ట్.
సో
మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి ఉంటానో ఉన్నో నీకు వాట్సాప్లో పెడితే రిప్లై ఇస్తాను. ఇది కంప్లీట్ చేద్దాము అనేసి అంతే.
ఆ, సరే. అదే అందుకే మీరు ఎంత ఫాస్ట్ గా కంప్లీట్ చేయగలుగుతారో ఎలా అవన్నీ చేసేయచ్చు.
నాకు 1 అవర్ మ్యాక్స్ అంటే టూ సెషన్స్ కావాలి, అంటే రెండు, 1 hour 1.5 hour అంతే, ఎవ్రీథింగ్ కంప్లీట్ అవుతుంది.
ఓకే.
మీకు ఇప్పుడు బ్రేక్ ఎంతసేపు కావాలా? 30 మినిట్సా, 1 అవర్ ఇంకా లేకపోతే ఎంతసేపు కావాలా?
యా, 30 మినిట్స్ ఓకే.
30 మినిట్స్ సరిపోతుందా? అంటే ఇది ఆల్రెడీ బిగ్, మీరు ఇప్పటికే బిగ్ ఆన్సర్ చెప్పిన, మీకు కొంచెం రిఫ్రెష్ కావాలంటే తీసుకోండి. ఓకే, 30 మినిట్స్ అంటే 5:40 కలుద్దామా?
Okay.
5:40 to 6:47 max.
Okay.
7 complete చేస్తాము.
Okay.
So like end to end complete అవుతుంది. మళ్ళీ మీకు ప్రాక్టీస్ చేసి ఏమన్నా ఉంటే చెప్పండి.
Okay, sure.
Okay, bye. కలుస్తాం.